జెమినీ టీవీ ప్రస్తుతం కొత్తగా ఐదు సీరియల్స్ని లాంచ్ చేస్తుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఐదు సీరియల్స్లో కూడా ఆర్టిస్టులు మెయిన్గా మా టీవీలో మంచి టీఆర్పీ రేటింగ్తో సాగిన సీరియల్స్లో నటించిన నటీనటులనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎలా అయినా సరే మా టీవీని టీఆర్పీ రేటింగ్లో బీట్ చేయాలనే ఉద్దేశంతో జెమినీ మాత్రం పెద్ద ప్లానే చేసింది. అయితే అంతకుముందు చక్రవాకం, మొగల్ రేకులు వంటి మంచి సీరియల్స్ని తన ఛానల్లో ప్రసారం చేసి టాప్ వన్ టీఆర్పీ రేటింగ్తో కొనసాగిన జెమినీ టీవీ తర్వాత సీరియల్స్ విషయంలో వెనకబడిందనేది నిజం. అయితే ఇప్పుడు మా టీవీని ఎలా అయినా బీట్ చేయాలనే ఉద్దేశంతోనే కొత్తగా ఐదు సీరియల్స్ని కూడా మా టీవీ ఆర్టిస్టులతోనే స్టార్ట్ చేస్తూ ఉంది. వాళ్ళెవరో తెలుసుకుందాం. మొదటగా అభినందన అనే సీరియల్లో హీరోయిన్ జాస్మిన్ ఉంది. ఆవిడ ఆల్రెడీ కృష్ణమ్మ కలిపింది ఇద్దరిని అనే మా టీవీ సీరియల్లో నటించిన ఆర్టిస్టే. ఇక రెండవది నువ్వే కావాలి అనే సీరియల్లో వాసంతి గారు మా టీవీలోనే అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు బిగ్ బాస్ ఫేమ్లో ఆవిడ ఉంది కాబట్టి ఈవిడ కూడా మా టీవీ నుంచి వచ్చిన ఆర్టిస్ట్ అనే చెప్పుకోవచ్చు. ఇక కీర్తి భట్ గారి సీరియల్ స్టార్ట్ అవుతుంది రాధ. అయితే కీర్తి భట్ స్టార్టింగ్లో మొదటగా మా టీవీలోనే కార్తీక దీపం అనే సీరియల్లోనూ, తర్వాత బిగ్ బాస్లోను, మధురా నగర్లో అనే ఒక సీరియల్లో కూడా నటించడం జరిగింది. కాబట్టి ఈవిడ కూడా మా టీవీ నుంచి వచ్చిన ఆర్టిస్ట్ అనే విషయం తెలిసిపోతుంది. ఇక మా ఇంటి దేవత అనే కొత్త సీరియల్లో లిఖితామూర్తి నటిస్తుంది. ఈవిడ కూడా మా టీవీలోని బంగారు పంజరం అనే సీరియల్తోనే రావడం జరిగింది. కాబట్టి ఈవిడ కూడా మా టీవీ ఆర్టిస్టే. ఇదే సీరియల్లో హీరో విష్ణుకాంత్ గారు కూడా గుండె నిండా గుడి గంటలు ఫేము మా టీవీ నుంచి వచ్చారన్న సంగతి మనందరికీ క్లియర్గా తెలిసిందే. ఇక మూడు ముళ్ళు అనే సీరియల్లో నటిస్తున్న హీరో ఆకాష్ బైరమూడు కూడా మామగారు సీరియల్ మా టీవీలో వస్తున్నదే కాబట్టి ఈయన కూడా మా టీవీ నుంచి వచ్చిన ఆర్టిస్టే అని చెప్పుకోవచ్చు. ఇలా మా టీవీ ఆర్టిస్టులతో కొత్త సీరియల్స్ని స్టార్ట్ చేసి మా టీవీని బీట్ చేయాలనే ఉద్దేశంతో మంచి వ్యూతో వస్తుంది జెమినీ టీవీ. ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వి ఇది కూడా జెమినీ టీవీ కూడా మిగిలిన ఛానల్స్తో పోటీ పడాలని కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.